అందరికీ నమస్కారం. నేను మీ Viswam master, life coach, sky yoga certified coach. My dear friends, ఈ వీడియోలో Neuromuscular breathing మనం మూడవ వ్యాయామం స్కై యోగాలో ఈ వ్యాయామం చేయడం ద్వారా మనం వజ్రాసనంలో కూర్చుని చేస్తాం. వజ్రాసనంలో కూర్చోవడం ద్వారా మన పాదాల దగ్గర నుంచి మన మడమలు, మన మోకాళ్ళు, మన తొడలు, మన నడుము దాకా చక్కగా వ్యాయామం జరుగుతుంది. అలాగే న్యూరోమస్కులర్ బ్రీదింగ్లో మనం శ్వాసని చక్కగా తీసుకుని వదిలిపెడతాం. బ్రీదింగ్లో ఏ ఏ భాగాలకు శ్వాస జరుగుతుందో చూద్దాం. మొదట చిన్ముద్రలో మనం తొడల మధ్యలో ఇలా పెట్టుకుని శ్వాస వదిలిపెడుతూ ముందుకు వెళ్తాం, శ్వాస తీసుకుంటూ పైకి రావడం జరుగుతుంది. ఇలా మనం చేస్తున్నప్పుడు ఊపిరితిత్తులకు, అలాగే మన కాళ్ళ దగ్గర నుంచి ఈ పొత్తి కడుపు, కడుపుకి లోపలున్న భాగాలకు కూడా చక్కగా వ్యాయామం జరుగుతుంది. రక్త ప్రసరణ, ఉష్ణ ప్రసరణ, వాయు ప్రసరణ సవ్యంగా జరుగుతుంది. తర్వాత ఎప్పుడైతే మనం ఈ ఆది ముద్రలో ఇలా వేళ్ళు ఉంచి వీటిని మన పొత్తి కడుపులో పెట్టి మనం ముందుకి గాలి వదులుతూ తీసుకుంటూ వ్యాయామం చేస్తామో, మన పొత్తి కడుపు దగ్గర ఉన్నటువంటి ప్యాంక్రియాస్, ఈ ప్రేవులు, పెద్ద ప్రేవులు, అలాగే మన స్త్రీలకు గర్భాశయము, అలాగే మూత్రపిండాలు, వీటికి సంబంధించినటువంటి వ్యాయామం చక్కగా జరుగుతుంది. అక్కడ శక్తి ప్రసరణ, వాయు ప్రసరణ, ఉష్ణ ప్రసరణ సక్రమంగా జరుగుతుంది. ముఖ్యంగా ఈ లివర్కి సంబంధించినటువంటి రక్త ప్రసరణ కూడా, వాయు ప్రసరణ, ఉష్ణ ప్రసరణ కూడా దీని ద్వారా జరగడం మీరు చూస్తారు. అలాగే ఊపిరితిత్తుల వరకు చక్కగా ఈ ప్రవాహాన్ని మీరు అనుభూతి చెందగలుగుతారు. ఎప్పుడైతే మీరు వీటిని ప్రారంభం చేస్తారో ఆ రోజు నుంచే వీటి యొక్క ఫలితాలను మీరు పొందుతారు. కనుక ఇంకా ఈ న్యూరో మస్కులర్ బ్రీదింగ్లో మన ఒక్కొక్క భాగానికి చక్కగా మనం breathing చేస్తాం. నాభి స్థానంలో మనం శ్వాస తీసుకుంటాం. అలాగే మన హృదయ స్థానంలో ఎలాంటి శ్వాసక్రియ జరుగుతుందో గమనిస్తాం. ఇలా చెవుల్ని గమనించినప్పుడు చెవుల మీద వేళ్ళు పెట్టుకుని ఈ మోచేతిని ఛాతీ దగ్గర పెట్టినప్పుడు ఇలా చేయి పెట్టుకుని చేస్తాం కదా, నాభి స్థానంలో జరుగుతుంది, ఛాతీలో జరుగుతుంది, అలాగే ఈ చెవి వరకు శ్వాస జరుగుతున్న క్రమాన్ని మీరు గమనిస్తారు. అలాగే ఇలా మనం రెండు చేతుల్ని మూసి వెనుక కలిపి ఉంచి ఇలా ఛాతీని వెడల్పుగా చేసి చేసినప్పుడు ఛాతీ పూర్తిగా విశాలంగా ఎంత శ్వాస తీసుకోగలమో అంత శ్వాస తీసుకోవడం జరుగుతుంది. తద్వారా మన శ్వాస నాళాల్లో, శ్వాస కోశాల్లో ఎలాంటి సమస్యలున్నా కానీ పూర్తిగా విడుదలైపోయి ఆ ఆరోగ్యాన్ని పొందగలుగుతారు. ఆస్తమా పేషెంట్లు ఎవరైనా ఉంటే ఈ దీనికి సంబంధించినటువంటి వ్యాయామం చేస్తే ఉపశమనం, అంటే దీర్ఘకాలిక సమస్యలు ఏవైనా ఉంటే మీరు దీని నుంచి ఉపశమనాన్ని పొందుతారు. మధ్యలో ఏవైనా వస్తే, తాత్కాలికమైనవి ఏవైనా వచ్చి ఉంటే అవి పూర్తిగా నయమైపోతాయి. కనుక ఈ Neuromuscular breathing వల్ల శ్వాసకోశ నాళాలు, అలాగే మన లివర్కి సంబంధించినవి, ఊపిరితిత్తులకు సంబంధించినవి ఏవైనా సరే అవన్నీ కూడా పూర్తిగా దూరం అవుతాయి. అలాగే మన జీర్ణ వ్యవస్థ అంతా కూడా పూర్తిగా చక్కదిద్దబడుతుంది. స్త్రీలు ముఖ్యంగా పీరియడ్స్ రావడానికి ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఈ వ్యాయామం చేయడం ద్వారా వాళ్ళకి నెలసరి ఆ పీరియడ్స్ సక్రమంగా రావడం జరుగుతుంది. కనుక ఈ వ్యాయామం ఇంటి దగ్గర చక్కగా మనం చేసుకోగలిగితే ఈ సమస్యలన్నిటి నుంచి దూరం అయిపోయి చక్కగా ఆరోగ్యవంతంగా జీవించవచ్చు. ఇంకా ఈ Neuromuscular breathing వల్ల ఎవరైతే మన తక్కువ గ్రహణ శక్తి, జ్ఞాపక శక్తి ఉన్న వాళ్ళు ఉంటారో ఆ పిల్లలకి ఈ Neuromuscular breathing వ్యాయామం చేయించడం ద్వారా వాళ్ళ గ్రహణ శక్తి, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చక్కగా చెప్పిన విషయాన్ని, ఆ పాఠాలని అర్థం చేసుకోగలుగుతారు. వాళ్ళ గ్రహణ శక్తి పెరుగుతుంది, జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది, మెమరీ పవర్. అలాగే ఈ breathing బాగా తీసుకుంటాం కదా లోపలికి, తీసుకోవడం వల్ల మన ఆలోచన విధానం కూడా మారిపోతుంది. ఎంతో ప్రశాంతంగా మన మనసు ఉండడానికి వీలవుతుంది. నిద్రలేమి, ఎవరైతే లేట్ నైట్ నిద్ర పట్టకుండా ఇబ్బంది పడుతూ ఉంటారో, నిద్రలేమి, స్లీప్లెస్ సమస్యలతోటి బాధపడుతుంటారో వాళ్ళందరూ ఈ వ్యాయామం చేయడం ద్వారా చక్కగా నిద్ర పడుతుంది, ఆరోగ్యంగా ఉండడానికి వీలవుతుందన్నమాట. ఈ వ్యాయామం ఒక్కటి మీరు ప్రయత్నం చేసి చూడండి, ఎంత చక్కగా మీకు నిద్ర పడుతుందో తెలుస్తుంది. అలాగే ఈ షుగర్కి సంబంధించినటువంటి సమస్యలు ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళకు కూడా ఈ వ్యాయామం చక్కగా పనిచేస్తుంది. ఈ Neuromuscular breathing వల్ల ఇంకొక అద్భుతమైన ఉపయోగం ఏంటంటే, మూర్ఛ వ్యాధి ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు దీన్ని మాస్టర్ అబ్జర్వేషన్లో చేయడం ద్వారా చక్కగా మీకు ఫలితాలు రావడం జరుగుతుంది. క్రమక్రమంగా మెరుగుదల ఏర్పడుతుంది. నరాలకు సంబంధించినటువంటి సమస్యలు ఎలాంటివి ఉన్నా సరే ఈ న్యూరో మస్కులర్ బ్రీదింగ్లో నుంచి మనం ఉపశమనం పొందొచ్చు. దీర్ఘకాలిక సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. అలాగే తాత్కాలికంగా ఏవైనా మధ్యలో వచ్చి ఉంటే ఈ మైగ్రేన్, అలాగే సైనస్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి ఉంటాయి కదా, వాళ్లకు ఈ వ్యాయామం చక్కగా పనిచేస్తుంది. ఎక్కువ ఎప్పుడు జలుబు, తలనొప్పి ఇలాంటి సమస్యలతోటి బాధపడుతూ ఉంటారు. చిన్న చిన్న వాతావరణ సమస్యలకే వాళ్ళకి జలుబు చేస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఇది చక్కగా ఉపయోగపడుతుంది. Neuromuscular breathing ఇంటి దగ్గర హాయిగా కూర్చుని చేసుకోవచ్చు ఇది. ఒకవేళ మీరు వజ్రాసనంలో చేయలేకపోతే మామూలు సుఖాసనంలో కూర్చుని చేయవచ్చు. మీకు ఎలాంటి సలహాలు సూచనలు అవసరమైనా కానీ నెంబర్ కాల్ చేసి మీరు ఈ వ్యాయామాన్ని ప్రాక్టీస్ చేయవచ్చు. Thank you.